నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మకర సంక్రాంతి, మకర రాశి ప్రవేశించిన వేళ, ఉత్తరాయణ కాలము ప్రవేశించిన వేళ ఈరోజు మకర సంక్రాంతి వేడుకలను గొబ్బెమ్మలతో, గొబ్బి పూలతో, రంగవల్లులతో తీర్చిదిద్దుకున్నాము. మా లోగిళ్ళు రకరకాల రంగులతో ముగ్గులు వేసి, ముగ్గులపైన పసుపు కుంకుమలు వేసి, నవధాన్యాలు వేసి, రేగిపళ్ళు, పువ్వులు, అక్షతలు, ప్రసాదము, దీపధూప నైవేద్యములు. ఈరోజు మకర సంక్రమణము జరిగిన రోజు కాబట్టి గొబ్బెమ్మలకు పూజ చేసుకునే పద్ధతి నా పద్ధతి ప్రకారం నేను చేస్తున్నాను. మీరు ఎలా చేస్తున్నారో కామెంట్ చేయండి మీ పద్ధతి ప్రకారము. అయితే దీపధూప నైవేద్యం సమర్పించిన తర్వాత హారతి ఇవ్వడం కూడా ముఖ్యమే. అందుకని ఆ గొబ్బెమ్మలకు అంటే గొబ్బెమ్మలు అంటే గౌరీ స్వరూపము, గౌరీదేవి మాత అన్నమాట. అందుకని ఆమెకు దీపధూప నైవేద్యములు సమర్పించి, ధనధాన్యాలు సమర్పించి, అంటే ధనధాన్యాలు అంటే నవధాన్యాలు కలిపిన అన్నీ అక్కడ గొబ్బెమ్మల పైన వేసి మనము పూర్తిగా ధనధాన్యాలు మన ఇంటికి సమకూర్చమని ఆ గొబ్బి తల్లిని కోరుకుంటాము. అందుకని ఈరోజు మకర సంక్రాంతి వేడుక పొంగలితో ప్రారంభించుకుంటాము. ఈ గొబ్బి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి ఇంకా మనము లోపల ఇంటి లోపల పనులు పూర్తి చేసుకోవచ్చు. ఆ పని ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా ఉదయమే సూర్యోదయము రాకముందుకే గొబ్బి తల్లిని పూజించుకోవడము ఆచారము, పద్ధతి. గొబ్బెమ్మలకు గొబ్బి పాటలు పాడుతూ ఉంటారు చాలా. ఇంకా అందరూ ఇప్పుడిప్పుడే ముగ్గులు రెడీ చేసి గొబ్బెమ్మలను పెడుతూ ఉన్నారు. మా ఇంటి లోగిళ్ళు, సంక్రాంతి లోగిళ్ళు, మా ఇంటిలో గొబ్బెమ్మల పండుగ, మకర సంక్రాంతి పండుగ మేము ఇలా చేసుకుంటున్నాము. పసుపు కుంకుమ బియ్య పిండితో ముగ్గు వేసి, ఆ పైన నవధాన్యాలు వేసి, ఆ పైన గొబ్బెమ్మలను పెట్టి పసుపు కుంకుమ పువ్వులు, గరిక, రేగిపళ్ళు ఇవన్నీ సమర్పిస్తామన్నమాట. ఆఖరిలో నైవేద్యం పెట్టి దీపధూప నైవేద్యము, మంగళహారతి సమర్పిస్తాము. కాబట్టి ఈరోజు మకర సంక్రాంతి కాబట్టి ఈరోజు అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఇంటి మకర సంక్రాంతి పండుగ వేడుక ఇలా ఉన్నది.
ప్రతి సంవత్సరము ఇలాగే చేసుకుంటూ ఉంటామన్నమాట. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కలవండి, చెప్పండి. ఓకేనండి. మా ఇంటి లోగిళ్ళు సంక్రాంతి శుభాకాంక్షలతో స్వాగతం, సుస్వాగతం. మకర సంక్రాంతి, మకర సంక్రమణం, ఉత్తరాయణ కాలము ప్రవేశించింది. అందరూ ఆ భగవంతుడి ఆశీస్సులతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని, వెలుగుతూ ఉండాలని ఆ గొబ్బెమ్మ తల్లి మనల్ని దీవించినట్టుగా భావిస్తాము.